అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, 2025 ఫిబ్రవరి మాసం ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఇలా మేషరాశి వారికి చూసినట్టయితే మనం ముఖ్యంగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశికి. ఈ మేషరాశి వారి యొక్క గ్రహస్థితి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఈ యొక్క మకర సంక్రమణం అయిన తర్వాత రవి 13వ తారీఖు నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. అట్లనే బుధుడు 12వ తారీఖు నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. అట్లాగే ఈ యొక్క గ్రహస్థితిలో మీనంలో రాహు ఉంటున్నాడు, గురు వృషభంలోను, కుజుడు వక్రీకరించినటువంటి యొక్క రాశి అయిన మిథునంలో ఉండడము, కన్యలో కేతు ఉండడము, అట్లాగే కన్యలో కేతువు, ఈ విధంగా మనకు శుక్రుడు మళ్ళీ ఉచ్చస్థితులైనట్టు మీనరాశిలో సంచారము, అట్లాగే రాహు కూడా మీనంలో ఉండడము, ఈ విధంగా మనకు శని కుంభరాశిలో సంచారము. ఇది ప్రధానంగా మనం గ్రహ సంచారం చూసాము. ఈ గ్రహ సంచారం మేషరాశికి ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ధనపైనటువంటి చాలా లాభాలు అనేవి గోచరిస్తున్నాయి. ధనం కానీ కుటుంబంలో కానీ మంచి పేరు రావటము, అట్లనే సోదర భావంలో కూడా మంచి కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోయి ఒక సామరస్య వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా వాళ్ళు కూడా ఇదివరకు ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా కొన్ని స్థిరాస్తులు కావచ్చు, చరాస్తుల్లో ఉన్న ఇబ్బందులు కావాలి, అవన్నీ తొలగిపోతాయి. వక్రీకరించిన కుజుడు వల్ల కొంతవరకు వీళ్ళు ఇప్పటివరకు ఇబ్బందులు ఏదైతే పాలవుతున్నారో, ముఖ్యంగా వివాహ సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో,
వివాహాలు అన్నారు కాబట్టి ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఒక అడుగైనా ముందుకు పడే అవకాశం ఏమైనా ఉందా గురుగారు మేషరాశిలో?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే వీళ్ళకి శుక్రుడు రాహు 12లో ఉన్నారు. ఈ 12లో శుక్రుడు రాహు కలయిక అనేటువంటిది కొందరు ప్రేమ వ్యవహారం 12లో ఉచ్చస్థితిలో ఉన్నాడు శుక్రుడు. అంటే ఈ ద్వితీయ భావకారకుడు, ద్వితీయ స్థానాధిపతి అయినట్టు కుజుడు మళ్ళీ మనకు 12లో ఉండి వీళ్ళకి శుభయోగాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా శుభయోగం అనేది ఉంది. అట్లా రాహుతో కలుసున్నాడు అంటే వీళ్ళు ఎప్పటి నుంచో కొన్ని వ్యవహారాలు ఏవైతే ప్రేమ వ్యవహారాలు ఉన్నాయో అవి ఇప్పుడు బయటపడే అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళు మంచి కూడా ఈ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది బయటపడి ఎలా ఏ విధంగా నడుస్తుంది అనే విషయాలు తెలిసి తద్వారా వివాహాన్ని కూడా కారకత్వం అవుతుంది. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లనే శుక్రుడు 12లో ఉండటం వల్ల విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా యోగప్రాయము. ఎందుకంటే ఇప్పటివరకు కూడా మేషరాశి వారికి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పుడు ఏదైనా కానీ ఈ మనకు రాబోయేటువంటి ఈ ప్రధానంగా శని మార్పులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఇప్పటి నుంచే కొన్ని ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండడము, డబ్బు ఖర్చు చేయడంలో మాత్రం కొద్దిగా ఆదాయం మించిన ఖర్చులు పెట్టుకోవడం మంచిది కాదు. ఆదాయం తగ్గించుకోవాలి.
దుబారా ఖర్చులు ఏదన్నా ఉంటే తగ్గించాలంటారు.
ఎందుకంటే ఆదాయం మించిన ఖర్చులు పెట్టుకోవడం వల్ల తర్వాత కాలం ఏదైతే శని ప్రవేశిస్తున్నాడో అప్పుడు వీళ్ళకి ఇబ్బందులు, శని ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. అట్లాగే రవి వీళ్ళకి ఏకాదశంలో ఉన్నాడు. ముఖ్యంగా వీళ్ళు నేము ఫేము ఏవైతే ఉన్నాయో, అంటే ఒక బ్రాండ్గా తెచ్చుకునేటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మళ్ళీ పునః పుచ్చుకుంటాయి, పేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే ఒక ఈ ఫిబ్రవరి మాసంలో వాళ్ళకి ఇది వరకు కన్నా కొద్దిగా ఈ మేషరాశి వారికి ఫిబ్రవరి చాలా అనుకూలంగా ఉంది. అట్లానే వీరికి బుధుడు కూడా సానుకూలంగా ఉన్నాడు. ఇక్కడ బుధుడు కూడా 11లో ఉన్నాడు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఎక్కువగా ఖర్చు చేయడం, రెండోది ఎక్కువగా మాట్లాడటం, ఈ రెండు తగ్గించుకోవాలి. ఈ రెండు తగ్గించుకోవడం వల్ల ఇబ్బందులతో ఉండే ఏదో జీవితం ఉందో దాని నుంచి బయటపడతారు.
ఏదన్నా పెట్టుబడులు పెట్టాలంటే గురుగారు ఏ రంగాలు సూచిస్తారు? దేనిలో పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు?
వీరు పెట్టుబడులు పెట్టేటట్టయితే కనుక ఖచ్చితంగా వీరు మన గురువు సంబంధించినటువంటి, గురువు అంటే మేనేజ్మెంట్ స్కిల్స్ వాటిలో కానీ పెట్టుబడచ్చు.
సో ఎడ్యుకేషన్ సంబంధించి ఏదన్నా,
ఎడ్యుకేషన్కు సంబంధించి మేనేజ్మెంట్ స్కిల్స్, విద్య సంబంధించి కానీ, అట్లనే మళ్ళీ ఫార్మాసిటికల్ రంగంలో అంటే ఏదైతే ఫార్మాసిటికల్ సంబంధించి కెమికల్స్ వాటికి సంబంధించిన వాటిలలో కూడా చాలా బాగా ఉంటుంది.
నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు ఈ మాసం? మరి
నిరుద్యోగులకి కించిత్ అంటే ఇప్పుడు పరిస్థితి చూసినట్టయితే ఈ మాసంలోనే రావాలి ఇంకా వీళ్ళ ఉద్యోగం. ఎందుకంటే రాబోయేది సాడే సాతు శని. ఇక ఆ సమయంలో కొద్దిగా కష్టతరమైన అయినా కానీ వీళ్ళు ఈ గురువు అనుగ్రహం ఇంకా వీళ్ళ మీద ఉంది కాబట్టి ద్వితీయ స్థానంలో గురువు ఉండడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు మే లోపల సెటిల్మెంట్ అనేది రావాలి. వీళ్ళకి గట్టిగా ప్రయత్నం చేయాల్సిందే.
ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
కొద్దిగా డబ్బు పరంగా ఉద్యోగస్తులు ఇబ్బందులు ఉన్నా అయినా బయటపడతారు. కాకపోతే కొద్దిగా ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రవి 10లో ఉన్నాడు 12వ తారీఖు దాకా. కాబట్టి రవి 12లో ఉండడం వల్ల బాగా ప్రెషర్ అనేది ఉంటుంది. అయినా వీళ్ళు దాన్ని తట్టుకొని బయటకు వస్తారు. అయితే వీళ్ళ సహచరులు ఎవరైతే పక్కగా ఉంటారో నిదానంగా వీళ్ళవి ఏంటంటే ఇక్కడ ఇది మీరు చేయలేదనో ఏదో వాళ్ళ మీద నెపం నోపి ఆ విధంగా వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అక్కడ ఏముండదు, అన్నీ పై అధికారుల వల్ల అంతా క్లీన్ చిట్టుగానే బాగానే ఉంటుంది. ఈ వెనకాల ఉన్న వాళ్ళతోనే ఇబ్బంది. కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా పక్కకు ఉండేటువంటి వారు నమ్మేదానికన్నా పై అధికారులు మన గురించి ఏమనుకుంటున్నారనే విషయాన్ని నమ్మడం అనేది మంచిది. అంతేగాని పక్కనున్న వాళ్ళతో సంబంధం లేదు. కాకపోతే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాట వాళ్ళకి చెప్పడం అనేది మంచిది.
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఇవి ఎలా ఉండబోతున్నాయి? ఏదన్నా కొనాలన్నా అమ్మాలన్నా సరే ఈ వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
భూమికి సంబంధించిన వ్యవహారాలు కొద్దిగా బాగానే ఉంటుంది. ఇప్పుడే వీళ్ళు ఏదన్నా ఉన్నా కొనేసుకోవచ్చు. ఎందుకంటే కుజుడు వక్రీకరించి ఉన్నాడు, గురుడు ద్వితీయంలో ఉన్నాడు, యోగాన్ని ఇస్తున్నాడు.
స్థల యోగాన్ని కూడా ఖచ్చితంగా వీళ్ళు స్థలాన్ని కూడా తీసుకోవచ్చు, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి రాహు 12లో ఉండటం వల్ల ముఖ్యంగా వీళ్ళకి శస్త్రచికిత్స లాంటివి జరిగే అవకాశం కూడా ఉంది. కాకపోతే ముఖ్యంగా కంటికి సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే కంటికి సంబంధించి మళ్ళీ ఈ కుజుడు వక్రీకరించి ఉన్నాడు కాబట్టి కంటితో పాటు రక్తానికి సంబంధించి అంటే హెమోగ్లోబిన్ శాతం తగ్గడం కానీ, బీపీ లాంటివి కానీ, అనవసరంగా టెన్షన్స్ పట్టడం కానీ ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా మీరు చూసుకోవాల్సింది. ముఖ్యంగా టెన్షన్గా పడొద్దు. టెన్షన్ పడటం వల్ల ఏమైందంటే బీపీ పెరగటము, లేదా ఆటోమేటిక్గా మనకు పల్స్ రేటు తగ్గటము ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి టెన్షన్ పడకుండా ఉంటే మనకు సానుకూలంగా ఉంటుంది. మీరు అన్నట్టుగా కంటికి మాత్రం ఖచ్చితంగా 1కి 2 సార్లు కంటి కనపడకపోతే, ఏదైనా కంటికి సంబంధించిన ఇబ్బందులు వస్తే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మేషరాశి వారికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు ఈ మాసం.
ముఖ్యంగా వీరికి ఈ మాసంలో బుధుడు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, విష్ణు సహస్రనామం వినటం, అంటే ఈ మాఘమాసంలో విష్ణునామ సహస్రనామం ఎంతవరకు అంటే ప్రతినిత్యము కూడా విష్ణు దేవాలయాలకి వెళ్ళి స్వామివారికి తులసి మాల సమర్పణ చేయటం కానీ, తులసితో అర్చన చేయటం కానీ, సాలగ్రామ తీర్థం తీసుకోవటం కానీ, సాలగ్రామ అర్చన చేసుకోవటం కానీ, అట్లానే అవకాశం ఉంటే కనుక ఏదైనా హోమంలో పాల్గొని ఆ హోమం యొక్క ద్రవ్యాన్ని తీసుకొని బొట్టుగా స్వీకరణ చేస్తే కూడా చాలా అద్భుతంగా ఉండదు. విష్ణు సహస్రనామ పారాయణం అనేది చేసుకోవటం వల్ల వీళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే బుధుడు అనుకూలంగా కావాలని చెప్పి ఉండాలి. కాబట్టి ఈ యొక్క బుధుడు అనుకూలం ఉంటే అన్ని విషయాలు లౌకిక జ్ఞానం బాగుంటుంది. కాబట్టి బుధుడు అనుగ్రహం పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం, అట్లానే ప్రతి ఆదివారం రోజు దగ్గర ఉన్నటువంటి ఏదైనా గ్రామ దేవతాలయాన్ని దర్శనం చేసుకోవటం, దండం పెట్టుకోవడం, కుంకుమార్చన చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటామో ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలని కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.